Hi friends, welcome to Myra Paravasam part 55. అసలు నాకే ఇది కల నిజమా ఇంకా నమ్మకం కుదరడం లేదు. ఇంకా ఎవరితో చెప్తాను? సర్లే, అయిపోయిందేదో అయిపోయింది, ఇక ఊరుకో, నువ్వు కూడా సైలెంట్గా ఉండు. ప్రతి విషయం మీ మామతో చెప్పేయకు, కొన్నైనా మనసులో దాచుకో. ఒంటి నిండా అన్ని దెబ్బలు తగిలాయి, ఎవరో తీసుకొచ్చి జాయిన్ చేశారు కాబట్టి బ్రతికిపోయాడు. కానీ శౌర్యకి ఏదైనా అయి ఉంటే అది మీ మామకి ఎంతగా ఎఫెక్ట్ ఇచ్చేదో ఒకసారి ఇమేజిన్ చేసుకో నువ్వే అంది మీనా. యశస్వి మరి ఇంకేం మాట్లాడలేదు. శౌర్య నిజంగానే గుర్తించలేదేమో అనుకున్నాను, కానీ ఎవరో గణేష్ అని వేరే పేరు చెప్తుంటే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టాడు. కానీ ఎందుకో నిజం చెప్పలేదు. శౌర్య ఎందుకు ఇలా చేశాడు? మామని ఎప్పుడూ చూడకపోవటం వల్ల తెలియలేదా? నిజంగానే ఎవరో గణేష్ అనే వ్యక్తి యాక్సిడెంట్ చేశాడా అని రకరకాలుగా ఆలోచిస్తోంది యశస్వి. సాయంత్రం వరకు ఎలాగో ఆఫీసులో వర్క్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదామనుకున్న టైంలో యశస్విని కలవటానికి ఆదిత్య వచ్చాడు. మీనా, నువ్వు స్కూటీ మీద వెళ్ళి బాబుని తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోవే, నన్ను మామ డ్రాప్ చేస్తాడులే అంది యశస్వి. సరే, తొందరగా వచ్చేయ్ అని వెళ్ళిపోయింది మీనా. ఆదిత్య, యశస్వి ఇద్దరూ ఆఫీస్కి కొంచెం దూరంలో ఉన్న పార్కులో కూర్చున్నారు. చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడం చూసి, నీకు అసలు ఏమైనా బుద్ధుందా మామ? నేను అంతగా చెప్పాను కదా, అయినా నువ్వు నా మాట వినలేదు కదూ అని సూటిగా అడిగింది. నువ్వు దేని గురించి అడుగుతున్నావు అన్నాడు ఆదిత్య. షో చేయక మామ, శౌర్యకి యాక్సిడెంట్ చేసింది నువ్వే కదూ సూటిగా అడిగింది. ఏమైంది, బ్రతికున్నాడా చచ్చిపోయాడా అని అడిగాడు నిర్లక్ష్యంగా ఆదిత్య. అంటే తెలిసే కావాలనే యాక్సిడెంట్ చేశావా? అంతగా బ్రతిమలాడాను కదా, కొంచెమైనా నా మాటకి విలువ గౌరవం ఇవ్వలేదు కదూ. నిన్ను చూడలేదు, నువ్వు ఎవరో శౌర్యకి తెలియదు కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నీ మీద కేసు పెట్టి ఉండేవాడు తప్పకుండా. ఏం చేసావు మామా, నువ్వు శౌర్యని ఎప్పుడూ చూడలేదు కదా, ఎలా గుర్తుపట్టావు చెప్పు అని అడిగింది. ఈ రోజుల్లో పేరు ఒక్కటి తెలిస్తే చాలదా? నువ్వు వర్క్ చేసే ఆఫీస్ పేరుని బట్టి శౌర్యను గుర్తుపట్టాను, నెట్లో సెర్చ్ చేశాను, వాడి కోసం చాలా చోట్ల వెతికాను, ఎక్కడా కనబడలేదు. చివరికి బీచ్ దగ్గర దొరికాడు. ఫాలో చేశాను. నైట్ టైం కదా, ఎవ్వరూ లేని చోట నా కారుతో గుద్దేశాను. మరి నీ కారు డ్యామేజ్ అయితే ఎవరూ గుర్తించలేదా అని అడిగింది. అది ప్రైవేట్ ట్యాక్సీ, రాత్రి ఎవరో కుర్రాళ్ళు తాగి వచ్చి నన్నే గుద్దేశారని మెకానిక్ షెడ్లో ఇచ్చి మళ్ళీ దాన్ని బాగు చేయించేశాను అన్నాడు ఆదిత్య. నోటి మీద చెయ్యి వేసుకొని భయంతో కళ్ళు పెద్దవి చేసి ఆదిత్య చెప్పేది విని, ఇంత రూడ్గా ఎలా తయారయ్యావు మామ, నీ మనస్తత్వం ఇలాంటిది కాదు. శౌర్యని చంపేయాలనుకుంటే నాకు ఎన్నో అవకాశాలు వచ్చాయి మామ, స్వయంగా అవకాశాన్ని ఎన్నోసార్లు కల్పించాడు కూడా. యశస్వి మనసులో కారులో శౌర్య తన చేతిలో కత్తి ఉండటం గమనించి కూడా ఊరుకున్నట్టుగా గుర్తుకు వచ్చింది.
ఎవరో చూశారు కాబట్టి సమయానికి హాస్పిటల్లో జాయిన్ చేశారు. లేదంటే ఒకవేళ శౌర్య చచ్చిపోయి ఉంటే ఆ కేసు నీ మెడకు చుట్టుకునేది కదా. జరగబోయేది ఊహించి భయంగా అంది యశస్వి. వాడు నీకు చేసిన దానికి వాడికి తగిన శాస్తి జరిగింది. వాడికి ఎక్కడో అదృష్టం ఉంది, అందుకే బతికిపోయాడు. చంపేయాలి అసలు అలాంటి వాడిని. అదే చేశాను, కానీ వాడికి ఎక్కడో సుడి తిరిగింది, బతికిపోయాడు. నా కోపం ఇంకా తీరలేదు. వాటిలో ఏ మాత్రం ప్రాణం ఉందని తెలిసినా ఏ రాడుతోనైనా తల మీద కొట్టి చంపేసేవాడిని ఆవేశంగా అన్నాడు ఆదిత్య. దేవుడు ఆయుష్ పోస్తే నువ్వు చంపినా చావడ్లే. ఎవరో కుర్రాళ్ళకు దొరికాడట, వాళ్ళు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. నాకేం జరిగిందో నీకు చెప్పుకోవాలని అనుకున్నాను గాని శౌర్యను నువ్వు ఏదో చేస్తావని నీకు చెప్పలేదు మామా. నేను ఉదయం మా స్టాఫ్ అందరితో పాటు ఆఫీస్కి చూడటానికి హాస్పిటల్కి వెళ్ళాను. క్రిటికల్ కేసు అని ఎవరో కావాలనే చేసినట్టు తెలుస్తోందని హాస్పిటల్ వాళ్లే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారట. పోలీసులు వచ్చారు. కేసు పెట్టమని అడిగితే చీకట్లో అతనెవరో నాకు తెలియదని చెప్పాడు. ఏదో గణేష్ అని మాట్లాడాడు. ఎవరినో అనుకొని నన్ను టార్గెట్ చేసి ఉంటాడు అని చెప్పాడు శౌర్య పోలీసులతో. పోలీసులు కూడా ఏం చేయలేక మళ్ళీ వాడు ఎప్పుడైనా కనబడితే కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోయారు అంది యశస్వి. ఆగాగు, ఏం చెప్పాడు అని అడిగాడు ఆదిత్య. కొట్టిన వ్యక్తి చీకట్లో ఉన్నాడు, ఏదో గణేష్ అని మాట్లాడాడు, ఎవరో అనుకొని నన్ను కొట్టాడు అని చెప్పాడు మామ. నిజమే కదా, నువ్వెవరో తనకు తెలియదు కదా అంది. అయినా నాకెందుకో డౌటే, నిన్ను శౌర్యకు తెలిసేమో అనుకుంటున్నాను. యాక్సిడెంట్ చేసిన వాడు ఎవడైనా పేరు చెప్పి కొట్టడు కదా అంది యశస్వి. ఆదిత్య ఆలోచనలో పడ్డాడు. శౌర్య అని పేరు చెప్పగానే నేను తెలుసుకోగలిగాను. నీ గురించి మొత్తం తెలిసినవాడు నన్ను కనుక్కోవటం అంత కష్టమా? నేనెవరో నిజంగా శౌర్యకు తెలియదా? శౌర్య నన్ను గుర్తించాడా లేదా? లేదంటే కావాలనే అలా చెప్పాడా? అసలు శౌర్యకు నన్ను హైడ్ చేయాల్సిన అవసరం ఏముంది అన్నాడు యశస్వితో. మామ అని చెప్పాను కానీ నీ పేరెప్పుడూ చెప్పిన గుర్తు నాకు లేదు అంది యశస్వి ఆలోచనగా. నేను అదే ఆలోచిస్తున్నానే, ఒకసారి శౌర్యం చూడటానికి వెళ్తాను నేను అన్నాడు ఆదిత్య. మామ, మళ్ళీ ఇంకో తప్పు చేయకు. వద్దు మామ, ఇది మన అనుమానం మాత్రమే. నువ్వు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళావంటే ఖచ్చితంగా నువ్వెవరో శౌర్యకు తెలిసిపోతుంది. నిన్న ఏదో ఊరుకున్నాడు కానీ ఈసారి డైరెక్ట్గా పోలీసులకి నిన్ను పట్టించేస్తాడేమో అంది భయంగా యశస్వి. అలాంటిదేమీ లేదు, నాకు శౌర్య మీద చాలా అనుమానాలు ఉన్నాయి. వాటిని తీర్చుకోవడానికైనా నేను వెళ్ళాలి కదా. నిన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి నేను రేపు ఒకసారి శౌర్యని చూడటానికి వెళ్తాను అన్నాడు ఆదిత్య. నువ్వొచ్చి అప్పుడే 2 రోజులు అయిపోయినట్టుంది, కానీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళలేదు. శౌర్య హాస్పిటల్లో ఉన్నాడు కదా, ఈ టైంలో వెళ్ళకపోవడమే మంచిది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక వెళుదువుగాని. ఆ పోలీస్ ఆఫీసర్ శౌర్య ఫ్రెండ్లా ఉన్నాడు. హాస్పిటల్లో ఉండగా నువ్వు వెళ్ళకపోవడమే మంచిది మామ. ఈలోగా నువ్వు ఒకసారి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ రా అంది యశస్వి.
ఆదిత్య ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్ మామ, వెళ్ళి అమ్మమ్మని చూడు, ఎలా ఉందో నాకు ఫోన్ చేసి చెప్పవా? అమ్మమ్మని చూడాలని ఉంది నాకు, చాలా రోజులైంది కదా అంది యశస్వి. నేను వచ్చినట్టు కూడా అమ్మకి ఇంకా తెలియదు. ఇప్పుడు నేను ఊరికి వెళ్ళానంటే మళ్ళీ బయటికి రావడానికి లేట్ అవుతుంది. నా అనుమానాలన్నీ అలాగే ఉండిపోతాయి. ఈ అనుమానాలతో ఇంటికి వెళ్ళినా నేను ప్రశాంతంగా ఉండలేను వరం. అందుకే ఒకసారి శౌర్యని కలిసి మాట్లాడి అప్పుడు ఇంటికి వెళ్తాను. పదా, నిన్ను ముందు హాస్టల్లో డ్రాప్ చేస్తాను, చాలా రాత్రి అయింది అని యశస్విని తీసుకొని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తిరిగి హోటల్ వైపు వెళ్ళిపోయాడు ఆదిత్య. మామా ప్లీజ్, నువ్వు నిజంగా శౌర్య గురించి తెలుసుకోవటానికే వెళుతున్నావా, లేదా మళ్ళీ ఏదైనా చేస్తావా అనుమానంగా అడిగింది. లేదు వరం, నా డౌట్ తీర్చుకోవటానికే వెళుతున్నాను ఈసారి, నన్ను నమ్ము, నీ మీదొట్టు అన్నాడు ఆదిత్య. సరే కానీ జాగ్రత్త అంది మరొకసారి యశస్వి. ఆదిత్య హాస్పిటల్కి వెళుతూ కూడా శౌర్య గురించి మరొకసారి ఆలోచించాడు. నిజం చెప్పాలంటే చాలా అందగాడు, మంచి జిమ్ బాడీతో సూపర్గా ఉంటాడు మోడల్లా. వరం అన్నట్టు దాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడా, ఏదైనా కొత్తగా డ్రామా చేస్తున్నాడా, నిజంగా మంచివాడేనా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం శౌర్యనే అడగాలి. మనిషిని చూస్తే ఒక ఐడియా వస్తుంది కదా. ఇవన్నీ తెలుసుకోకుండా నేను అనవసరంగా శౌర్య మీద తొందరపడ్డానా? ఆహా, ఇవన్నీ తెలుసుకుంటే శౌర్యని నేనేం చేయలేను. ఇప్పుడు నా కోపం చాలా వరకు తీరిపోయింది కాబట్టి సావధానంగా శౌర్య ఏం చెప్తాడో వినాలి, లేదంటే చూసైనా వెనక్కి వచ్చేయాలి. వరంలో కూడా చాలా మార్పు వచ్చింది. చిన్నపిల్లలాంటి మనస్తత్వం పోయింది, పెద్దరికంగా ఉంది. తను వస్తున్నానంటే పొలాలకు అడ్డం పడి చాలా దూరం ఎదురుగా వచ్చేది తన కోసం. ఒక ఆత్మీయుడిగా దాని సమస్య ఏంటో నాతో చెప్పుకుంది. నా దగ్గర చనువుగానే ఉంది, కానీ దూరంగా ఉంది. శౌర్య అంటే అసహ్యం, కోపం ఉన్నప్పుడు బిడ్డని ఎందుకు కనాలి? తల్లి ప్రేమ లేదంటే శౌర్య మీద ఇష్టమా? నేను పెళ్లి చేసుకుందామని అడిగితే ఒప్పుకుంటుందా? హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ ముందుగా మీరే పొందొచ్చు. నేను పెళ్లి చేసుకుందామని అడిగితే ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతేనో? ఈ సమస్యలన్నిటికీ ఏం పరిష్కారం చూపించాలి? వరం సంగతి పక్కన పెడితే నేనెందుకు వరాన్ని దగ్గరకు తీసుకోలేకపోయాను? దాని మీద నాకు కోపం ఉండటం వల్ల, లేదంటే బాబు ఉండడం వల్ల దూరంగా ఉన్నానా? ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయింది ఆదిత్యకి. ఫోన్ రింగ్ అవటంతో ఎవరో చూడకుండానే లిఫ్ట్ చేశాడు. ఎలా ఉన్నావు నాన్న అని తల్లి కంఠం వినపడగానే మామూలు అయిపోయాడు ఆదిత్య. నువ్వెలా ఉన్నావమ్మా అని అడిగాడు ప్రేమగా. నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను నాన్న, ఎప్పుడు వస్తావురా? నిన్ను చూడాలని చాలా కోరికగా ఉంది. ఈసారి వస్తే ఉండిపోతావు కదూ, మళ్ళీ వెళ్ళిపోతానని అనవు కదూ అని అడిగింది దిగులుగా. లేదమ్మా, ఈసారి వస్తే నీ దగ్గరే ఉండిపోతాను, ఎక్కడికి వెళ్ళను అన్నాడు.
నీతో చాలా మాట్లాడాలి నాన్న. నువ్వు లేనప్పుడు ఏవేవో జరిగిపోయాయి. వాటన్నిటికీ నువ్వే ఒక దారి చూపించాలి అంది లక్ష్మి. అమ్మా, నువ్వేం దిగులు పడకు, తొందరలోనే నీ ముందుంటాను అన్నాడు. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను నాన్న అంది లక్ష్మి కూడా. తల్లి కంఠంలో బాధని దిగులుని చప్పున కనిపెట్టేశాడు ఆదిత్య. సరే అమ్మా అని ఫోన్ పెట్టేశాడు. ఈలోగా పక్క నుంచి బుజ్జి ఫోన్ అందుకుని, ఒరే ఆదిత్య, అమ్మకి వారం రోజులుగా జ్వరంగా ఉంది, నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు అని అడిగాడు. ఒరే, నువ్వు చెప్పొద్దన్నావని నువ్వు వచ్చావన్న సంగతి కూడా అమ్మకు చెప్పలేదు నేను. బాగా జ్వరంగా ఉందిరా, ఏదో లేచి అలా తిరుగుతోంది, ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకుంది. నువ్వొచ్చి అక్కడే ఉండిపోయావు, ఒకసారి ఇక్కడికి రావచ్చు కదా, ఏదైనా పని ఉంటే మళ్ళీ సిటీలోకి వెళ్ళడం ఎంతసేపు చెప్పు అన్నాడు బుజ్జి. ఆదిత్యకు కూడా మనసు ఇంటివైపు లాగేస్తోంది. సాయంత్రమే దిగుతున్నాను, అమ్మకి చెప్పకు, వచ్చేస్తాను, అమ్మ కళ్ళ ముందే నిలబడతాను, వచ్చి ఏదైనా పని ఉంటే నువ్వన్నట్టు తర్వాత వచ్చి చూసుకుంటానులే అన్నాడు ఆదిత్య. చాలా సంతోషంరా, అయితే సాయంత్రం కలుద్దాం అని పెట్టేశాడు బుజ్జి. అమ్మకు బాగాలేదని తెలిసిన తర్వాత ఇక ఉండాలని అనిపించలేదు. అమ్మ మాటల్లో దిగులు బాధ కళ్ళ ఎదురుగా కనిపించినట్టే అనిపించింది. వెంటనే యశస్వికి ఫోన్ చేసి, వరం, నేను ఇంటికి వెళుతున్నాను, మళ్ళీ 4 రోజుల్లో వస్తాను అన్నాడు. మంచి పని చేస్తున్నావు మామ, వెళ్ళు, అమ్మమ్మని చూడు, ఎలా ఉందో నాకు ఒక్కసారి ఫోన్ చేయి, అమ్మమ్మ ఎలాగో నాకు చెయ్యదులే అంది యశస్వి బాధగా. సరేలే, నేను వెళ్ళి మాట్లాడతాను, నువ్వేం దిగులు పడకు, వచ్చాక శౌర్య సంగతి ఆలోచిస్తానులే అని నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అని పెట్టేశాడు. అమ్మయ్యా, మామ ఇంటికి వెళ్ళిపోతున్నాడు, ఇక్కడ ఉంటే ఏ టైంలో ఏం జరుగుతుందో అని బెంగగా ఉంది. ఇంటికి వెళితే అమ్మమ్మ తన ప్రేమతో కొన్ని రోజులైనా బంధించేస్తుందిలే, తిరిగి వచ్చేసరికి ఇక్కడ పరిస్థితులన్నీ చక్కబడితే చాలు అనుకుంది యశస్వి. బాబు అమ్మా అమ్మ అని పిలుస్తూ మొహం మీద కొడుతూ ఉంటే వాడి వైపు చూసింది. సంవత్సరం ఉన్న వీడికి జ్వరం వస్తే అల్లాడిపోయాను నేను. శౌర్యకు ఒంట్లో బాగాలేదంటే సునంద కళ్ళల్లో కంగారు కళ్ళనీళ్లు పెట్టుకోవడం గుర్తొచ్చి అయ్యో అనిపించింది. ఆ రోజు శౌర్య బాబుని చూడటానికి ఎవ్వరూ రారని చెప్పిన తర్వాత నిజంగానే సునంద రాలేదు, రాగా మళ్ళీ ఫోన్ చేయలేదు తనకి. గట్టిగా పట్టుపట్టినట్టు ఉన్నాను, ఏం చేయను, నా మానసిక పరిస్థితి అలా ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరూ వీడి వాళ్ళకి చెందినవాడని వాళ్ళు అంటుంటే మనసు ఎంత అల్లకల్లోలమైపోయిందో. ఈ ప్రపంచంలో ఉన్నది నువ్వొక్కడవేరా నాన్న, నాకు నిన్ను కూడా దూరం చేసుకుని నేను బ్రతికుండగలనా? నాకందరూ ఉన్నట్టే ఉంది, కానీ ఎవరూ లేని ఒంటరిని అయిపోయాన్రా. నా తోడువి నువ్వే. మామ దగ్గరికి మళ్ళీ అప్పటి వరంలా వెళ్ళలేను. మామ నా గతం, మరి నా భవిష్యత్తు అనుకుంది. కానీ అంతలోనే ఖచ్చితంగా శౌర్య మాత్రం కాదు, బాబు మాత్రమే తనవాడు. ఎవరి మీదో కోపానికి నిన్ను దూరం చేసుకునే ప్రసక్తే లేదురా కన్నా అని బాబుని గట్టిగా గుండెలకి అదుముకుంది.
డాక్టర్ వచ్చి చూసి వెళ్ళిన తర్వాత మెడిసిన్ వేసుకుని కళ్ళు మూసుకున్నాడు శౌర్య. స్పృహ తప్పుతూ ఉండగా ఆదిత్య అన్న మాటలు గుర్తుకు వచ్చాయి శౌర్యకి. ఆదిత్య ఇండియా వచ్చాడన్నమాట. రాగానే నేను చేసిన ఘనకార్యం, యశస్వి దూరంగా ఉండటం అన్నీ తెలుసుకునే ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. చక్కని కామెంట్ని పాస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.